డంపింగ్ యార్డు వద్దే వద్దు అని ఎల్ఏడీ డైరెక్టర్తో నిరసన తెలిపిన మెట్టకూరు గ్రామ ప్రజలు. డంపింగ్ యార్డు తమ ఊళ్ళో వద్దని, డంపింగ్ యార్డును ఇక్కడి నుంచి మరో చోటికి తరలించాలని, డంపింగ్ యార్డు వల్ల తమ గ్రామ ప్రజలు రోగాల బారిన పడుతున్నారని మెట్టకూరు వార్డు ప్రజలు Gopal Nagar, Gandhinagar, Ganapathi Nagar, G N Naidu colony, electrical substation Puducherry నుండి వచ్చిన అధికారి ఎదుట నిరసన వ్యక్తం చేశారు. తమ గ్రామంలో డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడం మానుకోవాలని సూచించారు. అధికారులు స్పందించి తమ ఆరోగ్యాన్ని కాపాడాలని కోరారు. మా గ్రామంలో ఏర్పాటు చేస్తున్న డంపింగ్ యార్డు పనులు వెంటనే నిలిపివేయాలని లోకల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ అడ్డుకుని గట్టిగా డిమాండ్ చేశారు. పెండెం సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో వందలాది మంది డంపింగ్ యార్డు పనులు నిలిపివేయాలంటూ గోపాల్ నగర్లో ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు లోకల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం సబ్స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి ఈ సందర్భంగా యానం మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పెండెం ప్రకాష్ మాట్లాడుతూ గ్రామ సమీపంలో డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడతారని, సాగు త్రాగునీటి జలాలు కలుషితమవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో డంపింగ్ యార్డు ఏర్పాటును విరమించుకోవాలని, లేకుంటే భవిష్యత్తులో పోరాటాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు, బొక్క బలరాం, మల్లవరపు దయ, మట్టపర్తి లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
రైతులు ఇచ్చాం, దాన్ని మళ్ళీ ఇంకోటి ఎట్టి ఇంకోటి ఎట్టి పాడు చేస్తే ఎలాగండి?
Sir phone
You can come to Pondicherry and visit. Already we gave so many days.
పందుల్లంక ఉంది సార్, పందుల్లంక.
అది టెన్ ఏకర్స్ is sir.
అది ఫస్ట్ అక్కడ డిసైడ్ పడినారు సార్ ఫస్ట్ లో. ఇది వాటర్ బాడీ, ఇది వాటర్ బాడీ
You know, la, you have gone to N G T also. You won't allow him.
ఇది వాటర్ బాడీ అనేది
They are not segregating, sir.
Five kilometres two numbers cleaning sir daily two numbers only నెంబర్స్ ఇరికారు సార్.
రాసుకున్నది ఏంటి, చేస్తున్నది ఏంటి? ఎక్కడన్నా చెత్తుంటే పట్టుకెళ్ళడం తప్ప రోడ్డు క్లీనింగ్ లేనే లేదు, డ్రైన్ క్లీనింగ్ లేనే లేదు.
But you have to improve now. We have to do next le- level. We have to go. We can't keep on be in the same thing.
Sir, இதெல்லாம் சிங்கிள் ரோடு, ஸ்கூல போகிற ஸ்கூலுக்கு போகிற பசங்க எல்லாம் இருப்பாங்க.
இந்த பக்கம் வர மாட்டான். இந்த பக்கம் வந்தா இந்த பக்கம் வர மாட்டான். இந்த பக்கம் வந்தா நானே ஒத்துக்க மாட்டேன்.
சார், இது அப்ரூவல் ஆன முன்னாடியே இங்கே குப்பை கொட்டிட்டாங்க சார். அது என்ன சொல்றது, யார்கிட்ட போய் சொல்றது? இது எதுவுமே இல்லை. ஒரு நாள் வந்து குப்பை கொட்டிட்டாங்க
சார். இந்த இடமே பப்ளிக் கொடுத்தது சார். அந்த பப்ளிக் மళ్ళీ பிரச்சனை வந்தது என்ன சார் இது? அதே தான் கேட்குறேன் சார்.
అవునండి, మేము ఇచ్చాం సార్ కరెంట్.
రాము గారు డంపింగ్ చేశారని చూపించండి.
ప్రజల్లో నమ్మకం లేదు సార్ మున్సిపాలిటీ మీద.
సార్ స్టార్టింగ్ లో ఇచ్చారు.
சார், ஒரு ட்ரைனேஜ் பாருங்க சார். நீங்கள் போயிட்டு எங்க
எங்களுக்கு வேண்டாம், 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 எங்களுக்கு வேண்டாம்.
ఇక్కడ వేండకి వేండను. మాకు డంపింగ్ యార్డ్ వద్దు, మాకు వద్దు, మాకు వద్దు, డంపింగ్ యార్డ్ వద్దు. ఇక్కడ వేండకి వేండ. వద్దు, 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 వద్దు.
ఇక్కడ డంపింగ్ యార్డ్ వద్దు, రిసార్ట్స్ వద్దు,
నాకు డంపింగ్ యార్డ్ వద్దు, రిసార్ట్ వద్దు,
ఇక రిసార్ట్స్ పార్క్ వద్దు, మామూలు పార్క్ వద్దు.
మాకు అనుమతి వద్దు.
మీరందరూ కూడా వేరే సబ్స్టిట్యూట్ చేసుకున్న సైట్ చూసుకోవాల్సి కోరుతున్నాం.
నువ్వు వీడియో తీయనా?
Leave it to you. I leave it to you. I know that Yanam people are very cooperative in all the projects. This I leave it to you.
Video తీస్తున్నావా?
Still, this is going to be even if they want to have a temporary, I use my own because it's a very nice place. I understand. Okay, and we are uh, looking forward for a place in Andhra, twenty-five acres. And that is uh, made available. But you can come four, three to six months after election. That for the temporary period, if you don't uh, show one place, N G T will uh, fine Pondicherry government thousand five hundred crores. What can we do? If you are in my place or in government place, what will you do? Government, uh, it's a temporary thing only. Temporary shop, temporary, like a street vendor shop only.
So మన ఏరియాలో వాస్తవులందరినీ కూడా నేను అలర్ట్ చేసి ఇంతమందిని మనం ఇక్కడికి పోగు చేయగలిగాం. ఎల్ఏడి డైరెక్టర్ రావడం, మన యొక్క ప్రపోజల్ మనం గతం రెండు సంవత్సరాల నుంచి ఏం చేసుకొచ్చాం, ఏ ఏ డిపార్ట్మెంట్ కండక్ట్ చేసాం, మనం యొక్క ప్రాసెస్ అంతా కూడా డైరెక్టర్ తెలియజేసాం. ఆయన ఏమంటాడంటే, నన్ను గవర్నమెంట్ పంపితే వచ్చాను కానీ ఇక్కడ ప్రైవేటు దాని గురించి నేను ఏం చెప్పలేను, ఈ ప్లేస్ చూసి వెళ్ళ యార్డ్కి తేడా అంటే ఏముంది, ప్రాసెస్ యూనిట్ అక్కడ కనకలపేటలో జరుగుతూ ఉంది. ఇప్పుడు మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. రోజు పొగలు రావడం, మంటలు రావడం, అక్కడ స్మెల్ రావడం, ఆ ప్రాసెస్కి వెళ్ళిపోవడం. అది ఇక్కడికి షిఫ్ట్ చేస్తే సేమ్ ప్రొసీజర్ కూడా మళ్ళీ ఇక్కడే అదే అవుతుంది. కానీ ఆ వచ్చిన ఎల్ఏడి డైరెక్టర్ గారికి మరి అది అర్థమవుతుందో లేదో కానీ పాండిచేరి వచ్చి చూస్తే ఏం చేస్తాడు ఆయన, ఇదే యూనిట్ అక్కడ కూడా రన్ అవుతుంది, అక్కడ కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఇన్ కేస్ ఆ యూనిట్ ఎప్పుడైనా వన్స్ ఆగిపోయిందంటే దాన్ని మళ్ళీ గవర్నమెంట్లో రిపేర్ చేయడానికి కొన్ని నెలల టైం పడేస్తుంది. ఆ నెలల వరకు వాసన మనం భరించాల్సిందేనా?